శోభన్ బాబు గారి కాళ్లను అక్కినేని గారు మొక్కితే, అక్కినేని గారి కాళ్లను శోభన్ బాబు గారు మొక్కినారు. ఏమిటి గందరగోళం? నిజం. 1969లో బుద్ధిమంతుడు అనే సినిమా షూటింగ్ జరుగుతున్న సందర్భంలో ఆస్తికుడు నాస్తికుడైన అన్నదమ్ముల మధ్య కథ అది. ఆస్తికుడైన అక్కినేని నాగేశ్వరరావుకు శ్రీకృష్ణుడు కనిపిస్తూ ఉంటారు. ఆయన చూడందే ఆయన ఏ పని కూడా ప్రారంభించరు. తప్పకుండా ఆయన కాళ్ళను ముక్కిన తర్వాత, ఆయన ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఆయనతో చర్చిస్తూ ఇలా కథ సాగుతూ ఉంటుంది. ఆ సందర్భంలో శోభన్ బాబు గారి కాళ్ళను ముక్కాల్సి వస్తుంది ప్రతిరోజు ఆ నాగేశ్వరరావుకు షూటింగ్లో ఆ కథకు అనుగుణంగా. ఆ విషయం చూసి విని తెలుసుకొని శోభన్ బాబు గారు ససేమిరా వద్దంటారు. అంతటి గొప్ప నటుడు, మహానీయులు, నాకంటే గొప్ప పెద్దవారు, నేను కాళ్ళు మొక్కనివ్వను, కాళ్ళు మొక్కకుండా షూటింగ్ తీయండి అంటే బాపు గారు, డైరెక్షన్ బాపు గారు, కాదండి, తప్పకుండా ఈ భక్తుడు మీ కాళ్ళు మొక్కాల్సిందే, తప్పదు అని ఫోర్స్ చేస్తారు. అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు శోభన్ బాబుకు. సెట్లో అందరినీ పిలిపించి ఒక్కసారిగా నీళ్లు తెప్పించి ఆ నీరుతో నిజంగా నా అక్కినేని నాగేశ్వరరావు కాళ్ళు కడిగి ఆ నీటిని తన తలపై పోసుకొని, ఇప్పుడు ఇకపై మీరు నా కాళ్ళు ముక్కవచ్చు అని ఒక సాటిస్ఫాక్షన్ కోసం మహానటుడు శోభన్ బాబు గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అంటే అప్పట్లో ఒక నటుడి పట్ల మరో నటుడికి ఉండేటువంటి గౌరవం అమోఘం, అద్భుతం. నాకు షూటింగ్ కథపరంగా నాగేశ్వరరావు గారు నా కాళ్ళు ముక్కుతున్నారు, కానీ అది నాకు నచ్చక ఈ రకంగా నేను ఆయన గారి కాళ్ళు ముక్కుతున్నాను అని సెట్లో అందరి చేత శభాష్ అనిపించుకున్నారు. అక్కినేని గారు కూడా ఎంతో తృప్తి చెంది, సరేనయ్యా, ఇక మీదట షూటింగ్లో డైలీ నీ కాళ్ళు నేను ముక్కుతూ ఉంటానని ఆ రకంగా ఆ షూటింగ్ ముగించి ఆ సినిమా గొప్ప హిట్ అయింది. ఆ సినిమాలో కృష్ణంరాజు కూడా ఉన్నారు, మంచి పాటలు ఉన్నాయి. ఆ రోజుల్లోనే ఆ సినిమా ఎడ్యుకేషన్ గురించి, స్పిరిచువల్ గురించి గొప్పగా చిత్రీకరించారు బాపు గారు.